హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదామా. ఈరోజు వ్లాగ్ వచ్చి నేను ఫ్రైడే ఈవినింగ్ నుంచి వ్లాగ్ తీయడం అయితే స్టార్ట్ చేశాను. ఫ్రైడే ఈవినింగ్ నుంచి సాటర్డే ఆఫ్టర్నూన్ లంచ్ వరకు అయితే వ్లాగ్ తీశానండి. ఎందుకంటే ఈ టాపిక్ నేను మాట్లాడాలంటే కొంచెం టైం పడుతుంది, అందువల్ల వీడియో కొంచెం లెంత్ అయింది. మీకు నచ్చితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అందువల్ల అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చేయడానికి కూడా కారణము చాలామంది కమెంట్స్లో అడిగారు. ఈ మధ్య కూడా కమెంట్స్ వచ్చింది, సరే ఈరోజు మనం దీని గురించి మాట్లాడదాం, ఈరోజు మ్యారేజ్ డే కదా, మ్యారేజ్ డే స్పెషల్ వీడియోగా మాట్లాడదామని అయితే చెప్పి స్టార్ట్ చేశాను. అలాగే శుక్రవారం సాయంత్రము ఎప్పుడులాగా దీపారాధన చేసేసుకుని ఇంకా మధ్యాహ్నం ఏమో సజ్జలు దోశపిండి నానబెట్టానండి. అది గ్రైండ్ చేసుకుని నైట్ డిన్నర్కి మధ్యాహ్నం సాంబార్ చేశాను, దానికి పొంగల్ చేసి సాయంత్రం బాబుకి స్నాక్స్ చేశాను. అలాగే శనివారం రొటీను ఇదంతా చూస్తూ మనం ఆ టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాము. ఆ టాపిక్ ఏంటంటే ఏమీ కాదండి, చాలామంది కమెంట్స్లో అడుగుతూ ఉంటారు మా ఇద్దరిని చూసి వీడియోస్లో మీ ఇద్దరికి గొడవలు రావా, మీరు ఇంత ఎలా ఉండగలుగుతున్నారు అని చెప్పేసి చాలామంది కమెంట్స్లో అడుగుతున్నారు. రీసెంట్గా కూడా ఆ కమెంట్ వచ్చింది, మీ ఇద్దరికి గొడవలు రావా, ఎలా ఉంటున్నారు, మీ అనుభవంలో ఏదన్నా చెప్పండి, ఇప్పుడు కొత్తగా పెళ్ళైన జంటలకి మీరు చెప్పే టిప్స్ యూజ్ అవుతాయి చెప్పండి అక్క అని చెప్పి కమెంట్స్లో అడిగారు. అందుకనైతే నేను ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ముందు మా గురించి అయితే చెప్పేస్తాను. మీకు గొడవలు రావా అమ్మా అని చెప్పేసి కమెంట్స్లో అడుగుతుంటారు కదా, ఏ జంట అయినా మాకు గొడవలు రావు అని చెప్తే వాళ్ళు నిజం చెప్పట్లేదు అని అయితే నేను అనుకుంటానండి. ఎందుకంటే ఇద్దరి మధ్య గొడవలు అన్నది చిన్న చిన్నవైనా సరే సహజం అండి. ఆ గొడవలు వచ్చినప్పుడే ఒకరికొకరు అర్థం అవుతుంది, అర్థం చేసుకోగలుగుతాం. చిన్న చిన్న గొడవలు సమస్యలు వచ్చినప్పుడే దాన్ని ఇద్దరు ఎలా ఫేస్ చేసుకోగలుగుతున్నాము, ఆ గొడవని ఎలా తీర్చుకోగలుగుతున్నాము అన్నది వచ్చినప్పుడే ఒకరికొకరు అర్థమవుతుంది. గొడవలు అన్నది సహజం. అలాగా ఒకరికొకరు చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చి మనము కలిసినప్పుడు అది ఇంకా మన బంధాన్ని గట్టి చేస్తుందని నేను అనుకుంటానండి. ఎందుకంటే ఒకరికొకరు అర్థమవుతాము, ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని ఫేస్ చేసినప్పుడు కానీ, అలాగే ఒక గొడవ వచ్చినప్పుడు దాని నుండి బయటపడినప్పుడు ఒకరికొకరు అర్థం చేసుకుని మాట్లాడుకుని తర్వాత దాని నుంచి బయటపడినప్పుడు ఒకరికొకరు అర్థమవుతుంది అన్నది అయితే నేను అనుకుంటాను. చిన్న చిన్న గొడవలు అన్నది రావాలి, వస్తేనే లైఫ్ కూడా బాగుంటుందని అయితే నేను అనుకుంటాను. మాకు చిన్న చిన్న గొడవలు ఎప్పుడైనా వస్తాయండి, పెద్దగా గొడవ అంటూ ఉండదు. చిన్న చిన్న గొడవలు కూడా మాకు ఎక్కువగా చిన్న చిన్న మాటలు దేనికి వస్తాయంటే ఇప్పటి వరకు కూడా మేము ఎక్కువగా ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఫేస్ చేసినప్పుడు మాత్రమే అలాంటివి వస్తాయి. వేరే ఏ విధంగానూ మా ఇద్దరి మధ్య గొడవలు రావండి. ఇద్దరి మధ్య గొడవలు వచ్చినప్పుడు కూడా మనకు మనము ఆలోచించి చూస్తే మనం కోపపడ్డామా, ఎదుటివారు కోపపడ్డారా అని చెప్పేసి ఆలోచించి చూసినప్పుడు మనమే కోపపడ్డామన్నప్పుడు మనం తగ్గడంలో ఏమాత్రం తప్పులేదు. అలాగే ఎదుటివారు కోపపడ్డారు అన్నప్పుడు కూడా మనం కొంచెం తగ్గి వెళ్ళచ్చు. నిజంగా చెప్పాలంటే మా ఇద్దరిలో కోపం ఎక్కువ ఎవరికి అంటే నిజంగా ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను, మా ఇద్దరిలో కోపం అయితే నాకే ఎక్కువ అండి. ఆయనకి కోపం కొంచెం తక్కువే, గబుక్కుని కోపపడరు, కోపం అంటూ పడరు, చిన్నగా చిరాకు పడతారు. చిరాకులో ఏదో ఒకటి అంటారు, వాళ్ళకి ఏదో బయట ఎన్నో సమస్యలు ఉంటాయి బిజినెస్లో, అదంతా మనకు చెప్పకూడదని దాచుకుంటూ ఉంటారు. అలా ఉన్నప్పుడు ఏదైనా చిన్నగా ఇష్యూ వచ్చినప్పుడు చిన్నగా చిరాకు పడతారు. అలా పడినప్పుడు కోపడ్డారు అని అనుకోవడం తప్ప గట్టిగా కోపపడడం కానీ, నన్ను తిట్టడం కానీ, మాట్లాడడం కానీ ఈ 24 సంవత్సరాల్లో ఎప్పుడూ లేదండి. తిట్టడం అంటే ఎప్పుడూ లేదండి. ఎప్పుడు కూడా ఎందుకు ఇది ఇలా చేసావని కానీ తిట్టడము అలాంటిది ఎప్పుడూ లేదండి. నిజంగా నాకు ఆ విషయంలో మాటలతో బాధ పెట్టడము, తిట్టడము అన్న విషయం అయితే ఇన్ని సంవత్సరాల్లో ఆయన ఎప్పుడూ చేయలేదు. నేను ఎప్పుడైనా కోప్పడి ఏదైనా అని ఉండొచ్చేమో కానీ ఆయన చాలా తక్కువ అండి. నేను అన్నా కూడా ఏదో ఏదో టెన్షన్లో అంటుంది, ఏదో మనసులో బాధపడి అంటుందని చెప్పేసి ఆయన అడ్జస్ట్ చేసుకుంటారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎవరు ఎక్కువగా తగ్గుతారంటే ఆయన ఎక్కువగా కోపం నుంచి తగ్గి వస్తారండి. ఒక్కోసారి ఎక్కువ ఆయన వస్తారు, ఒక్కోసారి నేను ఆలోచిస్తాను, పాపం మనమే ఏదో అనేసాం కదా అని చెప్పేసి నేను ఆలోచిస్తాను. అలా ఒకరికొకరు ఒక గొడవ పడ్డాము, చిన్న సమస్య వచ్చింది అన్న తర్వాత ఆలోచించాలి, ఎవరు తప్పు చేశాము, కొంచెం ఒకరికొకరు తగ్గి వెళ్ళిపోతే అది సాల్వ్ అయిపోతుంది. ఇన్నాళ్ళల్లో మేము గొడవపడి అసలు మాట్లాడకుండా ఉన్న రోజులు అన్నది ఎక్కువగా 3 రోజులు, ఒకే ఒక్కసారి 3 రోజులు మాట్లాడుకోలేదండి. అస్సలు మాట్లాడుకోకుండా ఉండడం అన్నది చాలా బాధగా అనిపిస్తుంది. ఏదైనా చిన్న సమస్య వచ్చి ఏదైనా అనుకుని ఆయన వెళ్ళిపోతే నాకు ఆయన మాట్లాడకుండా వెళ్ళిపోయారని చెప్పేసి ఆ రోజంతా ఏదోలా ఉంటుంది, ఏమీ తినబుద్ధి కాదు, అలా ఉంటుంది. అలా ఉన్నప్పుడు మాట్లాడేస్తాం, ఒక్కోసారి ఫోన్ చేసేస్తాను, ఆయన ఫోన్ చేస్తారు, అలాగే ఉంటుంది. పెద్దగా గట్టిగా గొడవలు అని కానీ ఏమీ ఉండదండి. మేము ఉమ్మడి ఫ్యామిలీస్లో ఉన్నప్పుడు కూడా ఒకసారి మా అత్తయ్య గారు అన్నారండి నాతోటి, 13 సంవత్సరాలు ఇంట్లో ఉన్నారు కానీ ఎప్పుడు కూడా ఒకరికొకరు గొడవ పడినట్టు మాట్లాడుకోకుండా ఉన్నట్టు ఎప్పుడూ చూడలేదు మీ ఇద్దరిలో అని చెప్పేసి. నిజంగా అలా అనిపించుకోవడం నాకు చాలా తృప్తి అనిపించింది. అలాగే అనేవారు. మేము అప్పుడు కూడా చిన్న చిన్నగా ఏమైనా అనుకున్నా కానీ మా వరకే ఉండేదండి, బయటికి తెలిసేది కాదు. చిన్న చిన్నగా ఉండేది, అది అలాగా సాల్వ్ చేసుకునే వాళ్ళం అంతే. అదే చెప్తున్నాను కదా, పెద్దగా వేరే విషయం మీద అయితే గొడవలు వచ్చేవి కాదు. మనం ఎక్కువగా ఎదురు చూస్తే ఎదుటి మనిషి నుంచి అది మనకి తీరలేదు అన్నప్పుడే అది గొడవలు వస్తాయి అన్నది నేనైతే అనుకుంటానండి. చిన్న చిన్నగా ఈ ఫైనాన్షియల్ ఇబ్బందులు వచ్చినప్పుడు వస్తుంది, చిన్న చిన్నగా ఒక్కోసారి పిల్లల విషయంలో వస్తుంది, అంతే తప్ప పెద్దగా వేరే ఏది మీరు నాకు చేయలేదని చెప్పి కానీ, నువ్వు నాకు చేయలేదని చెప్పి కానీ ఇది గొడవ ఎప్పుడు రాలేదండి. ఇంకా కొత్తగా పెళ్ళయ్యే జంటలకేంటి, ఇప్పుడు టీనేజ్ పిల్లలకేంటి, నేను చెప్పేది అయితే ఇదేనండి. పెళ్ళి చేసుకుంటున్నాము, పెళ్ళి చేసుకుని ఒక కుటుంబంలోకి వెళ్తున్నాము, ఒక మన తోటి వారి దగ్గర నుంచి కానీ ఆ కుటుంబం మీద నుంచి కానీ మనం ఎక్కువగా ఎదురుచూపు అన్నది పెట్టుకుని వెళ్ళడం అన్నది తగ్గించుకోవాలండి. ఎందుకంటే మనం ఎక్కువగా అవతల వైపు నుంచి ఎప్పుడైతే ఎక్కువగా ఎదురు చూసామో అది జరగలేదు అన్నప్పుడు మనకి కోపం వస్తుంది, గొడవలు వస్తాయి, డిసప్పాయింట్ అవుతాము, బాధపడతాము. అందువల్ల ఎక్కువగా ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తి నుంచి ఎక్కువగా ఆశించొద్దు. ఏదైనా సరే మనం చూసుకుందాం అన్నట్టుగానే మనం ముందు వెళ్ళాలి. ఎక్కువగా మన మైండ్లో ఎక్స్పెక్టేషన్ పెట్టేసుకున్నామంటే అది జరగలేదు అన్నప్పుడే అప్పుడు అక్కడ సమస్యలు వస్తాయి, కోపం వస్తుంది అన్నదైతే నాకు తెలిసిన అనుభవం అండి. నేను ఎక్కువగా అయితే ఎదురు చూడలేదు. అందువల్ల నేను చిన్నగా ఎదురు చూసింది కూడా ఉండడం వల్ల పెద్దగా నాకైతే ఇబ్బంది అనిపించలేదు. అలాగే ఒకరికొకరు అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుందండి. పెళ్ళైన కొత్తలో పెద్దగా ఒకరి మీద ఒకరికి లోపాలు పెద్దగా కనిపించవు. రోజులు గడిచే కొద్దీ ఒకరి మీద ఒకరికి కొంచెం ఒక్కొక్కటి జరిగినప్పుడు ఒకరి మీద ఒకరికి లోపాలు కనిపిస్తాయి. అప్పుడు అలా కనిపించినప్పుడు ఏంటి ఇలా ఉందని చెప్పేసి వెంటనే ఒక డిసిషన్ తీసుకోవడము అలా చేయకుండా కొంచెం టైం ఇచ్చి ఆలోచించాలి. ఆలోచించి ఇది ఎందుకు వచ్చింది, మనం ఏం చేసాము, ఈ గొడవ ఎందుకు వచ్చింది అన్నది అయితే ఆలోచించడానికి కొంచెం టైం తీసుకుని నిదానంగా ఆలోచించాలి. ఎప్పుడు కూడా ఇద్దరిలో భార్యాభర్తలు ఇద్దరిలో కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా సరే ఎదుటి వ్యక్తి కుటుంబాన్ని గౌరవించడం అయితే ముందు నేర్చుకోవాలండి. తనని ఒక భార్య భర్తని కానీ, భర్త భార్యని కానీ గౌరవించడం నేర్చుకోవాలి. అలాగే వాళ్ళ ఫ్యామిలీని కూడా గౌరవించడం నేర్చుకోవాలండి. అదే మనం ఫస్ట్ చేయాల్సింది. అలా చేసినప్పుడు ఒకరి తోటి ఒకరికి గొడవలు కొంచెం తగ్గుతాయని నేను చెప్తాను. ఎందుకంటే ఒక భర్త దగ్గర భార్య ఎదురు చూసేది తన కుటుంబాన్ని గౌరవించాలి, తన కుటుంబం వాళ్ళతోటి ప్రేమగా ఉండాలని భార్య అనుకుంటుంది. అలాగే భర్త కూడా తన ఇంటికి వచ్చింది తనతో పాటు తన కుటుంబాన్ని కూడా తనది తన కుటుంబం అనుకోవాలని చెప్పి ఎక్కువగా మగవాళ్ళు కూడా ఎదురు చూస్తారు. ఇది ఒక్కటి మనం కరెక్ట్గా చేయగలిగితే ఎదుటి వ్యక్తి నుంచి మన ప్రేమని ఈజీగా పొందొచ్చు అనేది నా అనుభవం అండి. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీని ఎప్పుడూ మన ఫ్యామిలీ అనుకుని ఆ ఇంట్లోకి మనం వెళ్ళి ప్రతిదాన్ని వాళ్ళు మన వాళ్ళే అనుకుని ఎప్పుడు మనం ఉండగలిగామో అప్పుడు భర్త దగ్గర ప్రేమ అన్నది మనకి దొరుకుతుంది అని చెప్పేసి నేను అనుకుంటానండి. మన ఇంటికి వచ్చింది, అక్కడి నుంచి మన ఇంట్లో వాళ్ళని తన వాళ్ళుగా ఉంటుంది, వాళ్ళతోటి కలిసిపోయింది, ఏదైనా ఫేస్ చేసుకుంటుంది, వాళ్ళని ప్రేమగా చూసుకుంటుంది అన్నప్పుడు భర్త దగ్గర ఈజీగా మన మీద ప్రేమ వస్తుంది అన్నది నా అనుభవం అండి. ఈ నువ్వే నాకు సొంతము, ఇంకా నీ కుటుంబం వాళ్ళతోటి నాకేంటి అన్నట్టుగా ఉండకూడదు. ఎప్పుడైతే ఆ ఇంట్లోకి వెళ్తారో తనతో పాటు తన కుటుంబం కూడా నాదే అనుకోవాలి. అప్పుడే ఆ కుటుంబంలో సమస్యలు రావు, ఆ భర్త నుంచి కూడా సమస్యలు రావు. సమస్యలు రాకపోవడంతో పాటు ప్రేమ కూడా దొరుకుతుందని అయితే నేను అనుకుంటానండి. ఇది నా అనుభవము. ఇంకా అలాగా ఒక కుటుంబంలోకి కొత్తగా ఒక అమ్మాయి వచ్చిందన్నా ఆ అమ్మాయిని కూడా అర్థం చేసుకోవాలండి. పూర్తిగా ఒక పుట్టింటి నుంచి వదిలేసి కొత్తగా ఒక కుటుంబంలోకి వచ్చి ఆ కుటుంబంలో కలవాలంటే కొంచెం టైం పడుతుంది. ఫస్ట్ ఇలా ఉండాలి, ఇలా చేసావని చెప్పేసి ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టకుండా ఇలా ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్పి నచ్చ చెప్పుకుంటూ ఆ కుటుంబం అంతా కొంచెం సపోర్ట్గా ఉండాలి. ఎందుకంటే టోటల్గా ఒక ఫ్యామిలీని వదిలేసి తను పుట్టి పెరిగిన ఇంటిని, ఆ అమ్మ నాన్న తోడబుట్టిన వాళ్ళు అన్న బంధాన్ని వదిలేసి పూర్తిగా ఈ కుటుంబంలోకి వచ్చి కలిసిపోవాలంటే, అలాగే అందరితోటి కలవాలంటే కొంత టైం పట్టచ్చు. దానికి కూడా టైం ఇవ్వాలి. తనకి టైం ఇచ్చి తన్ని ప్రేమగా చూసుకున్నప్పుడు తను కూడా ఆ కుటుంబాన్ని ప్రేమగా చూసుకుంటుంది అన్నది నేను చెప్తాను. మగవాళ్ళు కూడా అది తప్పకుండా పాటిస్తే సమస్యలు అయితే రావండి. తను అక్కడి నుంచి వచ్చింది మన కుటుంబమే అని ఇప్పుడు మన కుటుంబంలో ఒక మనిషిగా అయ్యింది, తన వాళ్ళందరినీ వదిలేసుకుని వచ్చింది ఇక్కడ మన కోసం అని చెప్పేసి ఎప్పుడు తన్ని ప్రేమగా చూసుకుంటారో తనకి కూడా ఈ కుటుంబం మీద ప్రేమ కలుగుతుంది అన్నది భర్తగా చేయాల్సింది అయితే అదండి.
ఇంక ఇప్పుడున్న పిల్లల్లో, టీనేజ్ పిల్లల్లో ఎక్కువగా కనిపించేది ఇప్పుడు అందరూ కూడా ఉద్యోగాలు చేస్తున్నారండి ఎక్కువగా. నేనైతే తప్పుగా ఏది చెప్పట్లేదు, నేను కొంతమందిని చూసిన దాన్ని అయితే చెప్తున్నాను. అందరూ ఉద్యోగం చేస్తున్నారు, అందరూ సంపాదిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో ఇద్దరూ సంపాదిస్తే కానీ ఇంటి పిల్లల్ని మేనేజ్ చేసుకోవడానికి సరిపోదు అన్నందువల్ల ఇద్దరు సంపాదిస్తున్నారు. హ్యాపీగా ఉంటున్న వాళ్ళని చూసాము. అలాగే కొంతమంది చిన్న సమస్య రాగానే ఆడవాళ్ళు ఏంటి, ఆడవాళ్ళల్లో నేను ఎక్కువగా చూశానండి, నీతోంటి నాకేంటి, నేను సంపాదిస్తున్నాను, నేను బతకగలను అని చెప్పి ఆ మైండ్ సెట్ ఎప్పుడైతే వచ్చిందో చిన్న చిన్న సమస్యలని కూడా దాటుకుని వెళ్ళాలి అన్నది అయితే రాదండి. నేను సంపాదిస్తున్నాను, నేను బతకగలను అని అయితే అనుకోకూడదండి. ఎప్పుడు కూడా మగవాళ్ళు ఒక తోడు లేకుండా ఉండలేరు. అలాగే ఆడవాళ్ళు కూడా ఒక తోడు లేకుండా ఉండలేరని చెప్తానండి. ఒకవేళ ఉన్నా కూడా అది పెద్ద లోటుగా వాళ్ళ మనసులో ఉంటుంది. అది బయటికి వాళ్ళు చెప్పకుండానే ఉండొచ్చని నేను చెప్తానండి. ఎప్పుడు ఇద్దరు కలిసి జీవించేదే జీవితం, అదే అందం కూడా. అందువల్ల నీతోటి నాకేంటి, నేను సంపాదిస్తున్నాను, ఈరోజు సంపాదించవచ్చండి, సంపాదించి తనకంటే ఎక్కువగా సంపాదించవచ్చు, మీరే ఎక్కువగా డబ్బులు ఎర్న్ చేయొచ్చు, తనని మీరు చూసుకున్న టైం కూడా రావచ్చు. అలా వచ్చింది కదా అని చెప్పేసి ఎదుటి మనిషిని చులకనగా చేయడము అలా ఉండకూడదు. ఏది ఎప్పుడు ఎలా మారుతుందో తెలీదు. అందువల్ల ఎప్పుడు కూడా నేను సంపాదిస్తున్నాను, నేను బతకగలను అన్నట్టుగా ఎప్పుడు ఉండకూడదండి. ఒకరికొకరు నువ్వు నాకు ఉండాలి అని చెప్పి ఇద్దరు కలిసి ఉంటేనే అది బాగుంటుంది అన్న మైండ్ సెట్తో అయితే ఎప్పుడు ఉండాలి. సంపాదన డబ్బు ఒకటే లైఫ్ కాదు కదండి. డబ్బు ఉండొచ్చు, ఆ జీవితాన్ని పోగొట్టుకున్నామని చెప్పి ఆలోచించిన వాళ్ళని చాలామందిని చూసాము. డబ్బు సంపాదిస్తున్నాను, ప్రశాంతత లేదు, ఏముంది నాకు లైఫ్లో అని ఆలోచించిన వాళ్ళని చాలామందిని చూశాను. ఇలాగా ముందు గొడవపడి వచ్చేసి తర్వాత జీవితం ఇలా అయిపోయింది అని చెప్పి ఆలోచించిన వాళ్ళని కూడా నా చుట్టూ చాలామందిని చూశాను. అందువల్ల డబ్బులే లోకంగా ఎప్పుడూ ఉండకూడదండి. డబ్బు తర్వాత చాలా విషయాల తర్వాతే డబ్బు అన్నది వస్తుందండి. అలాగే డబ్బు ముఖ్యం కాదని కూడా చెప్పను. మా ఇద్దరిలో ఫైనాన్షియల్ ఇబ్బందులు వచ్చినాయి, చిన్న చిన్న గొడవలు వచ్చినాయని చెప్పాను కదా. అందువల్ల డబ్బు కూడా చాలా ముఖ్యమే, ఎంతవరకు ముఖ్యమో అంతే. నేను సంపాదించున్నానని చెప్పి అహంకారంతో ఒక మగవాడు కానీ ఆడవాళ్ళు కానీ అలా మాట్లాడడం చేయకూడదు. ఈ సంపాదన ఉంటే మాత్రం ఒకరిగా బతకగలం అన్నది అయితే ఉండకూడదండి.
ఒక భర్తగా భార్య దగ్గర ఏమి ఎదురు చూస్తారంటే చక్కగా ఇంటిని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, తనని చూసుకోవాలి, తన కుటుంబాన్ని ప్రేమగా చూసుకోవాలని ఎక్కువగా ఎదురు చూస్తారు. అది మనం చేయగలగాలి. అలాగే ఒక భార్యగా ఒక భర్త నుంచి ఎదురు చూసేది తనతోటి కొంచెం సేపు అయినా ప్రేమగా మాట్లాడాలి, తన కుటుంబాన్ని గౌరవించాలి, నీ ఒక పని చేస్తుందంటే అది బాగా చేసావని చెప్పి మెచ్చుకోవాలి, ఒక వంట చేసినప్పుడు మెచ్చుకోవాలని చెప్పి ఎక్కువగా ఆడవాళ్ళు ఎదురు చూస్తారు. అలా చిన్న చిన్నవి చెప్పొచ్చండి. చిన్న చిన్నవి, ఇది బాగా చేసావు, ఇలా ఉన్నావు, ఒక చీర కట్టుకుంటే బాగున్నావు అని చెప్పడం ఏంటి, అలాగే ఒక కొత్త వంట చేసినప్పుడు బాగుందని చెప్పడం, ఒకవేళ బాగోపోయినా కొంచెం తేడా వచ్చిందిలే ఈసారి చేయకని కానీ, ఈసారి చేసినప్పుడు ఇది ఇలా చేయని చెప్పి చెప్పడం కానీ చేయొచ్చు. ఎక్కువగా ఆడవాళ్ళు ఎదురు చూసేది వంట విషయంలో మెచ్చుకోవాలని చూస్తారు. అలాగే ఆ ఫ్యామిలీ మొత్తం మీద భర్త దగ్గర అని మాత్రం కాకుండా ఇంట్లో అందరి దగ్గర అదే ఎదురు చూస్తారండి. కొత్తగా ఒక ఇంట్లోకి వెళ్ళి తను కొత్తగా ఏవో అన్ని పనులు చేసుకుంటుంది, ఆ పనుల్ని మెచ్చుకోవాలి, వంట చేస్తే మెచ్చుకోవాలని చెప్పి ఎక్కువగా ఎదురు చూస్తారు. అలాగే ఒక భర్త దగ్గర నుంచి ఎక్కువ ఎదురు చూసేది తను కొంచెం సేపు తనతో కొంచెం మాట్లాడాలని ఎక్కువగా ఎదురు చూస్తారు, కొంచెం బయటికి తీసుకెళ్ళాలని ఎదురు చూస్తారు. ఇలాంటి చిన్న చిన్నవన్నీ అవి చేస్తూ ఉంటేనే పెద్దగా ఇంట్లో సమస్యలు రావని అయితే నేను అనుకుంటానండి. అలాగే నేను ఒక
ఒక పెళ్ళైన వాళ్ళనైతే చూశానండి. నిజంగా అది నేను మామూలుగా ఒక వీడియోలో చూశాను, అది వాళ్ళ ఫ్యామిలీలో కూడా జరగడం కూడా నేను చూశాను. ఒక పెళ్ళయింది, ఒక ఫోటో తీస్తున్నారు ఫోటోగ్రాఫర్. ఫోటోగ్రాఫర్ అయితే 80% అడ్వాన్స్ ముందుగానే తీసుకుంటారంటండి. వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు, ఇప్పుడున్న పెళ్ళిళ్ళు నమ్మకం లేదండి, మేము ఫోటో అదంతా క్లియర్ చేసి మేము ఫోటో వీడియో ఇచ్చే వరకు కూడా వాళ్ళు కలిసి ఉండట్లేదు, విడిపోతున్నారు. తర్వాత తీసుకెళ్ళి ఫొటోస్ ఇస్తుంటే ఈ ఫొటోస్ మాకు ఎందుకంటారు, అలాంటి పరిస్థితులు కూడా వస్తున్నాయని చెప్పేసి ఫోటోగ్రాఫర్స్ అనడం కూడా నేను చూశాను. అలాంటి సమస్యలు కూడా ఇప్పుడు చాలా ఉన్నాయండి. చిన్న గొడవలతోటి మొదటిలోనే ఇంకా జీవితమే లేదు అనుకుని ఇంకా వెళ్ళిపోవడం, పుట్టింటికి వెళ్ళిపోవడము, పుట్టింటికి పంపించేయడము అలాంటివి చేస్తున్నారు. రెండు వైపులా తప్పు ఉంటున్నాయి. ఆడపిల్లలు కూడా అలిగి పుట్టింటికి వెళ్ళిపోవడం, అలాగే ఆ అమ్మాయి మా కుటుంబానికి సెట్ అవ్వట్లేదని చెప్పేసి స్టార్టింగ్లోనే చిన్న చిన్న సమస్యల్ని పెద్దగా చేసి ఈ అమ్మాయి మా ఇంటికి సెట్ అవ్వదని చెప్పి పంపించేయడం, ఇలా రెండు వైపులా జరుగుతుందండి. టైం తీసుకోవాలి, దేనికైనా కొంచెం ఆలోచించాలి, టైం తీసుకోవాలి. అప్పుడు అది కొద్ది కొద్దిగా ఏ సమస్య అయినా మారుతుంది. ఏదైనా అర్థమయ్యేలా చెప్పుకోవాలండి. చెప్పుకుంటేనే అది పెద్దగా సమస్య పెద్దది అవ్వకుండా ఉంటుంది అనేది అయితే నేను చెప్తాను. ఇప్పుడున్న రోజుల్లో ప్రేమ పెళ్ళిళ్ళు బాగా ఎక్కువైనాయండి. చేసుకోవచ్చు, ఒకరికొకరు ఇష్టపడి వాళ్ళు చేసుకోవచ్చు. అది జీవితాంతం కలిసి ఉండేలాగా ఎంతవరకు మీరు అర్థం చేసుకుని చేసుకుంటున్నారు అన్నది చూసుకోవాలి. ఏదో ప్రేమించాము, మేము నిన్ను వదిలి ఉండలేము అన్నంత ప్రేమలో ఉండి పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా ఎంతో కాలం ఉండకుండా విడిపోయిన వాళ్ళని చాలామందిని చూస్తున్నామండి మన చుట్టూ కూడా. అలాగే అరేంజ్డ్ మ్యారేజ్లో లేదా అని అడిగారంటే అందులో కూడా ఉన్నాయి. దేనికన్నా కొంచెం టైం పడుతుందండి, ఓర్పు కావాలి, నిదానంగా ఉండాలి. అలాగే భార్యాభర్తల మధ్య ప్రేమ మాత్రమే ఉండాలండి. ఒకరికొకరు భయపడి ఒక పని చేయడం, అమ్మో ఈ పని చేయకపోతే, ఇంట్లో ఇది చేయకపోతే నా భర్త తిడతాడు, కోప్పడతాడు అని చెప్పి కానీ భయపడుతూ ఇంట్లో భార్య పని చేయడము, అలాగే ఒక భర్త అమ్మో ఇది చేయకపోతే, ఇది తీసుకెళ్ళకపోతే కోప్పడుతుంది, మనం ఇలా చేయకపోతే కోప్పడుతుంది అని చెప్పి భయపడి ఒక భర్త ఉండడము, ఇది ఫ్యామిలీకి అసలు అందం కాదండి. ఒకరికొకరు ప్రేమ మాత్రమే ఉండాలి. భయపడిన జీవితం జీవితాంతం చివరి వరకు భయపడుతూనే ఉండాల్సి వస్తుంది. అలా భయపడి మాత్రం ఒకరికొకరు కలిసి ఉండకండి, అది అందము కాదు, అది మంచిది కూడా కాదు అండి. ఆ భయంతో ఎన్నాళ్ళు జీవిస్తాం, జీవితం చివరి వరకు అలాగే ఉండలేం కదా. అలా భయపడుతూ ఉన్న వాళ్ళని కూడా చూశాను. భర్త తాగుబోతై ఉంటాడు, ఎప్పుడు ఇంటికి వస్తాడా బాబాయ్, ఇంటికి వస్తే ఎలాంటి గొడవలు వస్తాయా అని చెప్పి భయపడుతూ బతికే భార్యల్ని చాలామందిని చూశానండి.
ఇంకా ఒక భార్య భర్త మీద కానీ, భర్త భార్య మీద కానీ నీకు నా మీద ప్రేమ లేదు అని ముందుగానే అనుకోవడము, దానివల్ల గొడవలు పడడం చేయకండి. ఎందుకంటే కొంచెం నిదానంగా ఉండండి. లైఫ్ వెళ్ళే కొద్దీ ఒకరి మీద ప్రేమ ఒక్కొక్క చిన్న చిన్న విషయాల్లో కనిపిస్తుందండి. మనకి ఆరోగ్యం బాగున్నప్పుడు కానీ, మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎదుటి వ్యక్తి సహాయం చేసినప్పుడు కానీ ఆ ప్రేమ కనిపిస్తుంది. అప్పటి వరకు కొంచెం ఓపికగా ఉండాలి. మనకి ఆరోగ్యం బాగున్నప్పుడు కానీ, మనకి సమస్య వచ్చినప్పుడు కానీ తీర్చినప్పుడు వాళ్ళల్లో ప్రేమ కనిపిస్తుందండి. అది మనం అర్థం చేసుకోగలగాలి. అప్పటి వరకు కొంచెం ఓపికగా ఉండాలి. ఈయన నాతో అలాగే ఉండేవారు. చిన్నప్పటి నుంచి అమ్మ లేదని చెప్పాను కదా, ఇద్దరు పిల్లలు డెలివరీ అప్పుడు, పెద్ద ఆపరేషన్ అప్పుడు రాత్రులు నా దగ్గరే ఉండి అమ్మ ఉండి ఏం పనులు అయితే చేస్తుందో అదంతా నాకు చేసేవారండి. అప్పుడే నాకు ఎక్కువగా ఈయన మీద ఇష్టం అయితే పెరిగింది. ఇంకా వీడియో లాస్ట్కి వచ్చేసింది. ఇంకా చాలా చెప్పాలనుకున్నాను, వీడియో అయితే బాగా లెంత్ అయిపోతుంది. ఈ మధ్యలో ఇంకా ఏమైనా టిప్స్ కావాల్సినా చెప్తానండి. నా అనుభవంలో నేను నేర్చుకున్నది అయితే ఇదే. ఈ వీడియో చూసి ఒక చిన్న మార్పు మీలో వచ్చిన, చిన్నగా ఆలోచించేలా చేసినా కూడా నేను సక్సెస్ అయినట్టే అనుకుంటాను. హ్యాపీగా ఉండండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే అస్సలు దేని గురించి ఆలోచించొద్దు. ఆ రోజులైతే మళ్ళీ మనకి రావండి. పూర్తిగా ఎంజాయ్ చేయండి, ఎలాంటి సమస్యలు పెట్టుకోకండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. నన్రి, వణకం.